హలో గైస్, అందరికీ welcome back to my channel Anuravi143. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share and subscribe to my channel Anuravi143. Okay అండి, విశేషానికి అయితే వచ్చేద్దాము. మేము ఈరోజు బజార్కి వెళ్ళామండి. అంటే ఇంట్లో ముగ్గురికి బాగలేదు హెల్త్. సో చిన్న పాపకు జ్వరం వస్తూ ఉంది, పెద్ద పాపకు జ్వరం వస్తూ ఉంది, మా హస్బెండ్ గారికి జ్వరం వస్తూ ఉంది. సో ఇంకా బ్లడ్ టెస్ట్ చేపిద్దామని చెప్పేసి టౌన్కి వెళ్ళాము. సో అక్కడికి తీరా వెళ్ళి చూస్తే మాత్రం డాక్టర్ లేడండి. అంటే కొంచెం మాకు అతని చేయి మాత్రమే ఉంటుంది, అందుకని చెప్పేసి మేము ఆడే చూపించుకుంటాము. ఇంకా ఆ సార్ లేకపోవడం వల్ల మేము మళ్ళీ తిరిగి బ్యాక్ వచ్చేసాము. వెళ్ళింది ఒక పని అయితే జరిగింది ఇంకా ఎక్కువ ఖర్చులు అవుతాయి పిల్లలు ఉన్న చోట. సో మేము వెళ్ళాము. మళ్ళీ ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత స్నాక్స్ అంటారు కదా, ఇంట్లో తినేటివి ఏం లేవు అని నేను ఓన్లీ ఒక క్యారెట్ చిప్స్, బనానా ఇవి తీసుకోమని చెప్తే మాకు అతను వెళ్ళి తీసుకొచ్చిన ఖర్చు ఏంటో చూడండి. దాంట్లో మళ్ళీ ఎప్పుడు దాని విధంగా ఒకటైతే తీసుకొచ్చారు. నేను అది కూడా ఇప్పుడే చూసాను. సో వీడియో తీసుకుందాము, ఒక స్వీట్ మెమరీగా ఉంటుందని చెప్పేసి వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఓకే అండి, అలాగే మీరైతే షార్ట్ వీడియోస్ని ఎక్కువ చూస్తూ ఉన్నారు కానీ లాంగ్ వీడియోస్ చూడట్లేదు. చూసినా కూడా ఎవరు లైక్స్ కొట్టడం లేదండి. సో ప్లీజ్ మీరు కూడా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఒకవేళ నేను ఏమన్నా తప్పుగా చేస్తూ ఉంటే మిస్టేక్గా ఇట్లా కాదు ఇట్లా కాదు అని చెప్పేసి సజెషన్స్ ఇవ్వండి. సో ఒక అన్న చెప్తున్నాడు, ఒక అక్కగారు చెప్తున్నారు అని చెప్పేసి నేను ఆదరిస్తాను. ఓకేనా గైస్? ఓకే, ప్రస్తుతానికైతే మా ఆయన గారు తెచ్చిన సరుకులన్నీ అదే స్నాక్స్లు అన్నీ చూపిస్తాను. చూసి ఏమనిపించింది ఏంటనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా గైస్? చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. బనానా తీసుకొచ్చాడు ఒక డజను. తర్వాత వచ్చేసి క్యారెట్ చిప్స్ తీసుకొచ్చాడు. తర్వాత టమాటో పికిల్ తీసుకొచ్చాడు, మ్యాంగో పికిల్ తీసుకొచ్చాడు, పల్లి పట్టి తీసుకొచ్చాడు, అప్పడాలు తీసుకొచ్చినాడు. తర్వాత ఒక చిన్ని బాల్ తీసుకొచ్చాడు పిల్లలకి. తర్వాత అలాగే ఇంట్లోకి దిష్టిగా కాళ్ళకు అందుకు కట్టాలని చెప్పేసి మంతాడు తెప్పించుకున్నా. తర్వాత వచ్చేసి నాకు సర్ప్రైజ్ అని చెప్పాను కదా, నేను లేకుండా కనీసం ఒక చిన్న సేఫ్టీ పిన్ కూడా తేడండి. అలాంటిది ఈరోజు రబ్బర్ బ్యాండ్స్ తీసుకొచ్చాడు, 3 కలర్స్. సో కొంతమంది చాక్లెట్ తనకి ఇష్టమైన వాళ్ళు చాక్లెట్స్ తీసుకొచ్చి ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా ఆ కవర్ని కూడా పడేయకుండా ఇష్టంగా దాచిపెట్టుకుంటారు. సో నాకు అట్లాంటి స్వీట్ మెమరీ ఏం లేదు, ఎందుకనంటే నన్ను అడగకుండా ఎప్పుడు ఏమి తీసుకొచ్చింది లేదనమాట. సో ఇప్పుడు మాత్రము ఈ 3 కలర్స్ రబ్బర్ బ్యాండ్లు తీసుకొచ్చాడు. సో నాకు అది చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. నేను ఎన్నోసార్లు అడుగుతాను, నాకు ఈ కలర్ ఇది తీసుకురా అది తీసుకురా అని. నో వే, నా వల్ల కాదు, నువ్వే వచ్చి తీసుకో, ఏ కలర్ కావాలో నాకు ఎట్లాంటివి తేవాలో తెలియదు, క్వాలిటీ ఎట్లుంటుందో తెలియదు, తీసుకొచ్చిన తర్వాత ఈ పేరు అంటారు ఆ పేరు అంటారు అని చెప్పేసి మా ఆయన ఎప్పుడు తేలేదు, కానీ ఫస్ట్ టైం నాకు ఈ 3 రబ్బర్ బ్యాండ్స్ తీసుకొచ్చారు. కానీ ఇదెంత అడియాసలు కాకపోతే బాగుంటుంది. ఎందుకనంటే ఈ పల్లెటూర్లలో ఒక ప్రాసెస్ అయితే జరుగుతుందండి. ఫోన్లు చేసి దావీదు ఇది చెప్తాము, ఇది చెప్తాము, ఇది తీసుకురండి అని అంటాడు. సో అలాగేమన్నా తీసుకొచ్చాడా లేకుంటే నాకే తీసుకొచ్చాడో ఈవినింగ్ మళ్ళీ మా హస్బెండ్ వచ్చిన తర్వాత కనుక్కొని చెప్తాను మీకు. సో నాకైతే now I'm full happy అనమాట. ఓకే అండి, పిల్లలకి బాగలేక మేము హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ లేడు. తిరిగి వెళ్ళి వెనక్కి రాకుండా మాకు జరిగిన ఖర్చు వచ్చేసి ఇదండి. మనం అనుకుంటాము మన పల్లెటూర్లలో ఉన్న వాళ్ళు 500 తీసుకుపోయినావు, దీనికి ఏం తీసుకొచ్చినావు, దీనికి ఏం తీసుకొచ్చినావు, దీనికి ఏం తీసుకొచ్చినావు అని ఒక లెక్కలు ఉంటాయి. సో మనకు తెలియకుండా చిల్లర చిల్లరగా చిల్లర చిల్లరగానే ఇంత అయ్యింది ఇక్కడ. ఇంకా అక్కడ యాపిల్స్ ఉన్నాయి, తర్వాత వచ్చేసి మిక్చర్ ఉంది. ఇంకా మేము తింటే ఎలాగండి? సో ఆయన కూడా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా సంపాదించే వాళ్ళకి. సో వాళ్ళకి నోటి తృప్తి కోసం అని చెప్పేసి మా ఆయన మిక్చర్ తెచ్చుకున్నాడు. అలాగే పిల్లలకి ఫ్రూట్స్ కూడా పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఫ్రూట్స్ తెప్పించాము. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు కూడా ఈ లాంగ్ వీడియోస్ చూసి నాకు సపోర్ట్ చేసి మీ ఇంట్లో ఒక అక్కలాగా చెల్లిలాగా నన్ను ఆదరిస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఓకేనా గైస్? అలాగే నేను ఈరోజు నేను కట్టుకున్న శారీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి గైస్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు ఒక వీడియో తీసి నా చేతనైనంత ఎడిటింగ్ నేను చేసి వీడియో అప్లోడ్ చేయడానికైతే నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఒకవేళ నేను వీడియోలో ఏమైనా మిస్టేక్ చేస్తూ ఉంటే ఒక అక్కలాగా చెల్లిలాగా అనుకొని నాకు సజెషన్స్ ఇస్తారు అని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఓకేనా గైస్? వీడియో అయితే ఇది ప్రస్తుతానికి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఓకేనా గైస్? Bye friends, bye.